పక్షపాతము చూపించే దేవుడు కాడు. ఆయన వాడుకోవాలనుకుంటే ఎంత నీచమైన వ్యక్తినైనా, ఎంత ఘోర పాపినైనా తన రక్తము చేత పరిశుద్ధపరిచి వాడుకుంటాడు అని చెప్పడానికి, నిరూపించడానికి ఎందుకు పనికిరాని నన్ను ఈరోజు దేవాదేవుడు మీ మధ్యలో నిలబెట్టాడు. ఇంకా మీకు బైబిల్ ప్రకారం చెప్పాలి అంటే, ఆనాడు దేవుడు ఏలియా కోసం కాకుల్ని వాడుకున్నాడు, రైట్? పస్కా పండుగలో దేవుడు గాడిదను వాడుకున్నాడు. యేసయ్య అంజలిని వాడుకోబోతున్నాడు. God can use anyone, my dear brothers and sisters. దేవుడు ఎవరినైనా వాడుకోగల సమర్థుడు. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా, అంజలి నువ్వు రెండు వేల పద్నాలుగులో సేవకు వచ్చినా అని చెప్పినావు కదా, నువ్వు సేవ మీలో ఎవరైనా నన్ను అడిగితే దానికి నా సమాధానం, నేను సేవకి రాకముందు హైదరాబాద్లో ఐదు రూపాయల కోసం పది రూపాయల కోసం షాపుల దగ్గర చప్పట్లు కొట్టుకుంటూ బిచ్చమెత్తుకునేదాన్ని నేను. Yes, I'm not getting shy to say this. ఈ మాట చెప్పడానికి నేను ఎప్పుడు ఎక్కడ ఏ మాత్రం సిగ్గుపడను. ఎందుకు తెలుసా? ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలియాలి ఎలాంటి స్థితిలో ఉన్న అంజలిని యేసయ్య ఏ విధంగా మార్చాడు, ఆ యేసయ్య ఎంత గొప్ప దేవుడు. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా అనుకోవచ్చు, ఏంటి అంజలి తన గతం గురించి అంత ఓపెన్ గా చెప్పేస్తుంది. కొంతమంది ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత వాళ్ళ గతాన్ని చెప్పుకోవడానికి ఇష్టపడరు కదా, కానీ అంజలి అంటే తన గతం గురించి ఓపెన్ గా ఇంతమందిలో చెప్పేస్తుంది అని చెప్పి. ఒక మాట చెప్పనా? నా గతం ఏంటో మీకు తెలిస్తేనే కదా నా బ్రతుకుని మార్చిన యేసయ్య, మీరు నమ్ముకున్న యేసయ్య ఎంత గొప్పవాడో మీ అందరికి అర్థమయ్యేది, అవునా కదా? ఒక మాట అడుగుతాను, ఇలా అడుగుతున్నందుకు క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టాలనో మిమ్మల్ని తక్కువ చేయాలనో ఇలా అడగట్లేదు. కానీ యేసయ్య ఎంత గొప్ప దేవుడో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అర్థమవడం కోసమే ఇలా అడుగుతున్నాను. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మీ జీవితంలో మీకున్న కష్టాలకి, బాధలకి, ఆర్థిక ఇబ్బందులకి అడుక్కొని బ్రతకాలని అనుకున్నారా? Sorry to ask like this, ఇలా అడుగుతున్నందుకు ముందే క్షమించండి. ఎనీబడి, ఇక్కడున్న మీలో ఎవరైనా మీ జీవితంలో మీకున్న కష్టాలకి, బాధలకి, ఇబ్బందులకి, సమస్యలకి అడుక్కొని బ్రతికితే బాగుంటది కదా అని ఎవరైనా అనుకున్నారా? ఎనీబడి? ఆ ఆలోచనే మీకు అంత కష్టంగా ఉండి అడుక్కొని బ్రతికిన నేనెన్ని కష్టాలు పడి ఉంటానో ఒక్కసారి మీరు ఆలోచించండి. జీవితంలో ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా బ్రతుకు ఇది అని చెప్పి చేయి చాపడం ఎంత కష్టంగా ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసు. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్య ఎంత గొప్ప దేవుడంటే, ఇదే హిజ్రా ట్రైన్లో చప్పట్లు కొడితే ఆ చప్పట్ల శబ్దం వినబడి మీలో చాలా మంది బాత్రూముల్లో దాక్కుంటారు.
ఇదే హిజ్రా మీకు రోడ్డు మీద కనబడితే మీలో కొంతమంది పక్క రోడ్లోకి తప్పించుకుంటారు. ఇదే హిజ్రా మీకు సమాజంలో ఎక్కడ కనబడినా మీరు చీ కొడతారు, అసహించుకుంటారు, భయపడతారు. కానీ ఈరోజు అదే హిజ్రా మైక్ పట్టుకొని మాట్లాడుతుంటే మీరందరూ కూర్చొని వింటున్నారు. మీకు ఇంకా అర్థం కావట్లేదా ఏసయ్య ఎంత గొప్ప దేవుడో? ఏసయ్య గొప్ప దేవుడని మీకు వంద మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. సమాజము చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈ రోజు నేను మీ కళ్ళ ముందు నిలబడి మాట్లాడుతున్నాను అంటే ఈ పాటికి ప్రతి ఒక్కరికి అర్థం కావాలి నువ్వు నమ్ముకున్న యేసయ్యలో ఎంత గొప్పతనం ఉందో. ఏమంటే ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను అంటే అంత ఈజీగా నేను ఇక్కడ దాకా వచ్చేసాను అనుకుంటున్నారా? అంటే సమాజము చేత వెలివేయబడిన ఒక జీవితం మీ కళ్యాణదుర్గం ప్రాంతంలో మొదటిసారిగా వచ్చి ఇక్కడ నిలబడి మాట్లాడుతుంది అంటే అంత ఈజీగా నేను ఇక్కడ దాకా వచ్చేసాను అనుకుంటున్నారా? ఎన్ని రోజులు ఎన్ని